నమస్కారం. ఈ రోజున డీజీపీ గారిని కలవడానికి మా పార్టీ నాయకుడు, టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మా జయప్రకాష్ గారు, అదేవిధంగా సోదరుడు షేక్ బాజీ గారు, మేమందరం కలిసి కూడా గత 5 సంవత్సరాల్లో అంటే 2019 నుంచి 24 వరకు కూడా ఏమేమి అవకతవకలు జరిగినాయి ఆ గుడిలో, వాటిని ఏ విధంగా మరుగుపరిచారు. అంతకుముందు కూడా భానుప్రకాష్ గారు చాలాసార్లు మాట్లాడడం జరిగింది. కానీ పవర్లో జగన్మోహన్ రెడ్డి ఉండటం వల్ల అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ ధర్మారెడ్డి కానీ వాటిని తొక్కిపెట్టి మాట్లాడిన దానికి విలువ లేకుండా చేయడం జరిగింది. ఈరోజు బోర్డులో ఉన్నారు, ఆయనకు అన్ని తీర్మానాలు కానీ ఏమేం జరిగింది మొత్తం తెలిసింది. కాబట్టి ఈ రోజున ఆ జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు దృష్టికి తీసుకువెళ్ళాలి, దేవుడి సొమ్మును రక్షించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది డీజీపీ గారికి. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకి ఇంటెలిజెన్సీ లడ్డా గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని సందర్భంగానే సోదరుల్ని భానుప్రకాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
తిరుపతి దేవస్థానాలు స్వామివారికి కోట్లాది రూపాయలు కానుకలు భక్తులు సమర్పిస్తుంటారు. నిలువు దోపిడీ అంటే ఒంటి మీద ఉన్నటువంటి మంగళసూత్రంతో పాటు స్వామివారి హుండీలో స్వామివారికి సమర్పించే సాంప్రదాయం శ్రీవారి దగ్గర జరుగుతుంది. అలాంటి పవిత్రమైనటువంటి హుండీ నుంచి లెక్కింపు పరకామణికి వస్తుంది. పరకామణిలో ఆ మొత్తం లెక్కను లెక్కించి స్వామివారి కార్పస్ ఫండ్ కింద డిపాజిట్ చేస్తారు. మిత్రులారా, మీరు హుండీలు వేసే మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే మీ ఆఫరింగ్స్, మీరు చేసే కానుకలు స్వామివారి కార్పస్ ఫండ్ కింద పోతుందని చెప్పి అక్కడ రాసుంటారు. కానీ గత ప్రభుత్వంలో రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో దొంగతనం చేస్తూ 23/4/2023లో విజిలెన్స్ అధికారులకి దొరికాడు. లోపల నుంచి అమెరికన్ డాలర్స్ ఒక $100 తీసుకొని వస్తా ఉంటే, $1000 తీసుకొని వస్తుంటే విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. ఎస్, షబాస్, పట్టుకున్నారు, సంతోషం. ఏం చేశారయ్యా? పట్టుకుంటే ఏ విధంగా వారి దగ్గర నుంచి డబ్బు రికవరీ చేయాలి, ఏ విధంగా స్వామివారికి ఖజానాలో నింపాలి, ఏ విధంగా ఆయన మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ తీసుకోవాలని చెప్పి ఆలోచించాల్సిన పోలీస్ అధికారులు ఆ రోజు ఉన్నటువంటి కొందరు, అందరూ కాదు, కొందరు అధికారులు, టీటీడీలో ఉన్నట్టు కొందరు ఉన్నతాధికారులు, టీటీడీలో బోర్డులో ఉన్నటువంటి కొందరు వారిని ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారు. మిత్రులారా, రవికుమార్ని ఏ విధంగా తప్పించాలి, కొట్టేసినటువంటి సొమ్మును ఏ విధంగా పంచుకోవాలి. ఒక పక్క పరకామణిలో దొంగతనం చేస్తే ఆ దొంగ నుంచి ఈ గజ దొంగలు, ఆ దొంగ నుంచి కొందరు గజ దొంగలు వాటాలు తీసుకోవడం జరిగింది. మామూలుగా ఒక సంవత్సరం ముందు త్రిపుల్ ఆర్ స్టోరీ నడిచింది మిత్రులారా. అంటే రఘురామకృష్ణరాజు స్టోరీ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల ముందు నడిచింది. మొన్నే ఎన్టీఆర్ గారిది ఏదో సినిమా రిలీజ్ అయింది. ఈ ఇష్యూలో త్రిపుల్ ఆర్లు ఉన్నారు, ఈ ఇష్యూలో త్రిపుల్ ఆర్లు ఉన్నారు. ఆ పేర్లు తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం. ఎవరెవరు దీంట్లో ఉన్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరు దీంట్లో పాత్రధారులు, సూత్రధారులు, వాటాదారులు. మామూలుగా మనం వినేవాళ్ళం గుడిలో లింగాన్ని, గుడిని గుడిలో లింగాన్ని మింగేస్తారని. నేను ప్రత్యక్షంగా మనం చూసా ఈ రిపోర్టు. ఇప్పుడే మేము డీజీపీ గారికి దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో టీటీడీ ఈఓ గారికి, చైర్మన్ గారికి దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పి డిమాండ్ చేశా. ఎందుకు డిమాండ్ చేశానంటే ఇది టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా, టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇది. ఒక డిఎస్పీ స్థాయి అధికారి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చాడు. దీంట్లో ఏ రాశాడు తెలుసా? Last para, under the extreme pressure from the police, under the extreme pressure from the police మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాం. ఎవరా పోలీసు? ఎవరా పోలీస్ అధికారి? టీటీడీ మీద ఒత్తిడి తెచ్చేంత బలం ఉన్నటువంటి పోలీస్ అధికారి ఎవరు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానాల మీద ఈ దొంగ కేసులో ఒత్తిడి తెచ్చి రాజీ పొమ్మని చెప్పి ఎవరు, ఏ పోలీస్ అధికారి అని చెప్పి శ్రీవారి భక్తుడిగా, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని. మొత్తం ఆంధ్రప్రదేశ్ని దోచుకునిందే కాకుండా వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని దోచుకున్న దాంట్లో కూడా వీళ్ళు వాటాలు పంచుకున్నారంటే సిగ్గుచేటు, సిగ్గుచేటు ఇది గత ప్రభుత్వానికి.
ఈ దారుణమైన విషయంలో పూర్తి వాస్తవాలు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక పక్క డీజీ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము దీని మీద విచారణ చేస్తామని చెప్పి మేము ఈరోజు జ్యుడిషియల్ ఎంక్వైరీ గతంలో నేనే 2016లో ఆలయం లోపల, శ్రీవారి ఆలయం లోపల 5 గ్రాముల బంగారు డాలర్లు $300 కనపడట్లేదని చెప్పి ఆ రోజు నేను బయటపెట్టడం జరిగింది. బయటపెట్టిన తర్వాత justice Jagannatharao committee, justice Wadhwa committee దాని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చారు. ఆ విధంగా ఈ రోజు రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది. ఇది 100 కోట్ల దోపిడీ కాదు, పై చిలుకు 100 కోట్లు కాదు ఇది. దీంట్లో ఆస్తులు రాయించుకున్నారు మిత్రులారా, కోట్ల రూపాయలు. ఇది నేను భానుప్రకాష్ రెడ్డి స్టేట్మెంట్ కాదు, టీటీడీ అఫీషియల్ స్టేట్మెంట్ వాళ్ళే రాశారు. దీంట్లో several crores of rupees was gifted అంట. దొంగ దగ్గర ఏందండి మీరు గిఫ్ట్ చేసుకునేది? దొంగ దగ్గర హుండీలో దొంగతనం చేసిన వాడి దగ్గర టీటీడీ ఎలా గిఫ్ట్ చేసుకుంటుంది? ఏ తమా చేస్తారనుకుంటున్నారా? ఎవరు అడగరనుకున్నారా?
రికవరీ.
ప్లస్ పెట్టినటువంటి సెక్షన్లు కూడా నేను పోలీస్ అధికారులతో మాట్లాడితే పెట్టినటువంటి సెక్షన్లు కూడా మిత్రులారా, section 379 IPC, section 381 IPC, 409 IPC పెట్టాలంట. దీంట్లో 409 పెట్టాలి. అంటే దొంగ దొరికినప్పుడే ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారు తప్ప స్వామివారి ఖజానాని ఏ విధంగా రక్షించాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి అధికారులు కానీ, అప్పుడున్నటువంటి టీటీడీ కానీ ఆలోచించలేదు. ఇదే కాకుండా తిరుపతిలో నేను మొన్న వెళ్ళి చూసొచ్చా, ఒకే కాంప్లెక్స్ లో 14 అపార్ట్మెంట్లు, దాదాపు దీని వర్తే 12 కోట్లు మిత్రులారా. ఒక క్లర్క్ స్థాయి వ్యక్తి ఇంత భారీ స్థాయిలో దొంగతనం చేశాడంటే, ఒక క్లర్క్ స్థాయి వ్యక్తి పరకామని, అది మన డబ్బు. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మనం అందరం ఏదో ఒక సందర్భంలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు 5 రూపాయలు, 10 రూపాయలు, 500, 1000 రూపాయలు సమర్పించిన వాళ్ళు మనం అంతా. స్వామివారి ఖజానాని మామూలుగా ఆలీబాబా అరడజన్ దొంగలని చిన్నప్పుడు చదువుకున్నా, ఈ దొంగలెవరు, ఈ దొంగలెవరు అని అడుగుతున్న భారతీయ జనతా పార్టీ. ఈ దొంగలందరినీ శ్రీవారి భక్తుల ముందు నిలబెడతాం. మేమైతే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికే మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు దీని మీద లోతుగా విచారణ